Hi friends, welcome back to my channel Bujjamma cooking channel. ఈరోజు చిన్నపిల్లలకు చాలా హెల్దీ అయిన బాలామృతం కేక్ తయారీ చూద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి 2 బౌల్స్ బాలామృతం పౌడర్, అలాగే 2 స్పూన్స్ షుగర్ మరియు 2 ఇలాచీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి అర స్పూన్ బేకింగ్ సోడా, 2 స్పూన్స్ పెరుగు, హాఫ్ బౌల్ కాచిన పాలు, 1 స్పూన్ ఆయిల్ వేసి ఉండలు లేకుండా మెత్తగా కేక్ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాక్స్ తీసుకొని అందులోకి నెయ్యి వేసుకొని మైదా లేదా గోధుమ పిండి చల్లి అందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ను వేసుకోవాలి. మందమైన పాత్రను తీసుకొని స్టవ్ ఆన్ చేసి మందమైన పాత్రను తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ను ఆ పాత్రలో పెట్టుకొని 20 to 30 minutes మనం బాగా ఉడికించుకోవాలండి. అంతే, పిల్లలకు ఎంతో ఇష్టమైన పోషకాలతో నిండిన బాలామృతం కేక్ రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.